చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం ఇది. నాకు తెలిసిన మటుకు ఈ యొక్క భారతదేశంలో ఇంత పెద్ద ఎత్తున 31,000 కోట్ల రూపాయలు రైతులకు ఇవ్వడం అంటే వాళ్ళ ఆర్థిక స్థితిగతులను, వాళ్ళకు ఉన్నటువంటి అప్పులలో ఇరుక్కుని ఊబిలో ఉన్నటువంటి రైతులను కాపాడడం అంటే నిజంగా కూడా ఇది చాలా గొప్ప విషయము. గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, వీళ్ళు ముగ్గురు కాకుండా కేబినెట్ అంతా కూడా, శాసనసభ్యులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటను తక్కువ సమయంలో నెరవేర్చడం అంటే ఇది నిజంగా కూడా చాలా గొప్ప విషయం. ఈయన ఇప్పుడు 1,00,000 రూపాయలు ఇస్తూ ఆగస్టు ఫస్ట్ వీక్ లో 50,000 అంటే 1,50,000 వరకు అయిపోతుంది. ఇంకా 15 ఆగస్టు వరకు మరి మొత్తం 2 లక్షల వరకు రుణమాఫీ ఇవ్వడం అంటే ఇది నిజంగా కూడా చాలా అదృష్టమైనటువంటి మాట. ఇది రైతులందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. గ్రామ గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా ఇవాళ సంబరాలు జరుపుకునే కార్యక్రమంలో ముందరికి వచ్చింది. ముఖ్యమంత్రి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఇవాళ 4 గంటలకు డబ్బులు వాళ్ళ ఖాతాలో జమ అవుతా ఉంటే రేపు ఎల్లుండి 20 తారీఖు వరకు ప్రతి గ్రామంలో ప్రతి రైతు ఒక పండుగలాగా సంబరాలు జరుపుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరి ఆశయము. మేము కూడా నిజంగా కూడా రాజకీయాలలో గత 40 సంవత్సరాల నుంచి ఉన్న సందర్భంలో ఇంత గొప్ప కార్యక్రమము భారతదేశంలో కూడా ఎక్కడ జరగలేదు. మరి ఇది ఒక తెలంగాణ నూతనంగా ఏర్పడ్డ రాష్ట్రము. మరి గతంలో ప్రభుత్వము 1,00,000 రూపాయలు ఇస్తానని కూడా పూర్తి మందికి ఇవ్వలేకపోయినా ఇప్పుడు ఈ 2 లక్షల రూపాయలు ఇవ్వడం ఒక చరిత్రాత్మకమైనటువంటి నిర్ణయము. దీనివల్ల ప్రతి ఒక్కరు కూడా హర్షిస్తా ఉన్నారు. ముఖ్యంగా రైతుకు సంబంధించినటువంటి వ్యక్తులు, రైతు గురించి ఆలోచించే ఎందరో మంది మేధావులు, సైంటిస్టులు, వారందరూ కూడా చాలా సంతోషపడతా ఉన్నారు. ఇటువంటి నిర్ణయం చాలా గొప్ప నిర్ణయము. దీన్ని ఇంకా చాలా మంది రాష్ట్రాలలో కూడా దీన్ని అనుకరిస్తే ఇంకా సంతోషంగా ఉంటుందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా మరి తెలియడం జరుగుతుంది. దాంతో పాటు కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఎన్నికలలో ఇచ్చినటువంటి హామీలు, ఈ ఉచిత మహిళలకు బస్సు ప్రయాణం కానీ, అదేవిధంగా ఆరోగ్యశ్రీ 10 లక్షల రూపాయల వరకు పెంచడం అనేది అది కూడా అమలైతా ఉంది. దాంతో పాటు విద్యుత్ శక్తి 200 యూనిట్ల వరకు ఉచితంగా ఇచ్చే యొక్క కార్యక్రమం కూడా జయప్రదంగా నడుస్తూ ఉంది. దాంతో పాటు ఇప్పుడు ఈ యొక్క రుణమాఫీ, అదే కాకుండా గ్యాస్ సిలిండర్ కూడా మరి 500 రూపాయలకి ఇవ్వడం అనేది ఏదైతే మాట ఇచ్చిందో ఎన్నికలలో ఆ పూర్తి మరి ప్రజలకు అన్ని రకాలుగా తీసుకురావడం జరుగుతూ ఉంది. ఇంకేదైనా ఒకటి రెండు మిగిలిపోతే అది కూడా రాబో రోజుల్లో అది కూడా పూర్తి చేసినట్టయితే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ, ఎన్నికల హామీ పూర్తిగా నెరవేరినట్టు అవుతుంది. నిజంగా కూడా మాకు కూడా ఎంతో సంతోషంగా ఉంది. గ్రామాలలో మరి ఎప్పుడూ ఈ యొక్క రైతు రుణమాఫీ గురించి చాలా సార్లు కావాలి కావాలని చెప్పి ఎన్నో ఎన్నో రకాలుగా ఉద్యమాలు చేసి ఎన్నో రకాలుగా అడగడం కూడా జరిగింది. చట్టసభలలో కానీ బయట కానీ రైతు వేదికలు కానీ ఈ విధంగా ఎన్నో సందర్భాలు అడిగారు. కానీ ఎవరు కూడా ఇంత ధైర్యం చేయలేదు. మరి ఒకటిసారి ఇంత ధైర్యం చేస్తున్నారంటే ఇవాళ సాయంత్రం 4 గంటల నుంచి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క కార్యకర్త, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కానీ నాయకులు కానీ ప్రతి రైతు దగ్గరికి వెళ్ళి ఈ సంబరాలను జరుపుకునే దాంట్లో మనం భాగస్వామ్యం కావాలి. రైతు వేదికలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ కూడా సమావేశాలు ఏర్పడేయమన్నారు. కోఆపరేటివ్ సొసైటీస్ పెద్ద ఎత్తున మనకు ఉన్నాయి. ఆ సొసైటీస్ ద్వారా ఇచ్చినటువంటి రుణ రైతులందరూ కూడా పిలుచుకొని వాళ్ళతో సంబరాలు చేసుకోవాలి. ఇది చాలా గొప్ప విషయం కాబట్టి అందరూ కూడా పాల్గొని ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయము, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక చరిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకొని దానిపైన దాదాపు ఒక కమిట్మెంట్ మీద 3 నెలల నుంచి ఏ విధంగా దీన్ని మనము ఆ డబ్బు పోగు చేయాలి, ఎన్ని రకాల ఇబ్బందులు అయినా రాత్రి మొదలు కష్టపడి బ్యాంకర్స్ తో కోఆపరేషన్ తీసుకొని బ్యాంకర్స్ తో మాట్లాడి మరి ఎన్నో రకాలుగా మనకి ఇబ్బందులు వచ్చినా కానీ ఫైనాన్స్ సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఈ రైతులకు ప్రయారిటీ ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయము. దాన్ని నిజంగా కూడా మేమందరం కూడా అభినందిస్తా ఉన్నాము. రైతులకు ఈ విధంగా మరి ఈ రుణమాఫీ తీసుకున్న నిర్ణయం పట్ల మేము ఒక రైతుగా మరి రైతు ప్రభుత్వానికి మేము ఉదయపూర్వకంగా ధన్యవాదాలు. రైతులందరూ కూడా ఈ 3 రోజులు పెద్ద ఎత్తున సంబరాలలో పాల్గొని జయప్రదం చేసి కాంగ్రెస్ పార్టీ మనము భవిష్యత్తు రక్షించుకుంటే ఇంకా భవిష్యత్తులో మనకి ఎన్నో ఇటువంటి కార్యక్రమాలు కూడా మనకు వస్తాయని చెప్పి కూడా ఆశిస్తూ మరి యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసిన భాగస్వామ్యంలో మీ పాత్ర కూడా ఉంటుందని చెప్పి నేను ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు రేషన్ కార్డు కానీ ఆ నిబంధనలు కానీ తీసేసిండ్రు. కేవలము ఓన్లీ పాస్బుక్ ఆధారంగానే ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి దాంట్లో ఎక్కడ కూడా సమస్య ఉత్పన్నం కాదు. ఏదైనా అయినప్పుడు జిల్లా లెవెల్లో అధికారులు ఉంటారు, అక్కడికక్కడ పరిష్కార మార్గం వెతుకుతాం. ఏదైనా కాని పరిస్థితులు ఉంటే దాన్ని హైదరాబాద్ వరకు తీసుకొచ్చి అప్పుడు దాన్ని కూడా సాల్వ్ చేయడానికి ప్రయత్నం జరుగుతుంది. రేపు ఎల్లుండి ఖాతాలు పడ్డ తర్వాత మీకు దృష్టికి ఏమైనా వస్తే అది ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి కూడా అవకాశం కూడా ఉంటుంది. గతంలో కూడా రుణాలు ఇచ్చారు, మేము కూడా చూసాం. ఎక్కడో ఒకటి 2-3 సమస్యలు ఉంటాయి కొన్ని, వాళ్ళు రికార్డ్స్ సరిగా పెట్టుకోకను చేయకను అటువంటి సమస్యలు ఉంటే కొద్ది గొప్ప ఉంటాయి, అంతే తప్ప అంతకంటే ఎక్కువ ఉండదు. ఈ యొక్క పాస్బుక్ ద్వారా అన్ని బ్యాంకులకు రుణాలు మాఫీ చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. బహుశా రేపు ఎల్లుండి తర్వాత మీకు ఏమైనా వస్తే అది కూడా ప్రభుత్వానికి నివేదిస్తాం. Thank you.
మనము లిస్ట్ కూడా ఇచ్చినాము జిల్లా వారీగా రైతులకు ఎవరైతే ఈ రుణమాఫీ.